స్టఫ్డ్ క్యాప్సికమ్ తయారీ. స్టఫ్డ్ క్యాప్సికమ్ కావాల్సిన పదార్థాలు: క్యాప్సికమ్ ఈ గింజలు తీసి ఇలా చేయాలి. స్టఫ్డ్ క్యాప్సికమ్ కావాల్సిన ఒక 3 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఒక కప్పు, ఒక 4 టీ స్పూన్స్ నువ్వులు, ఒక ఫుల్ టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక 4 టీ స్పూన్స్ పల్లీలు, ఒక హాఫ్ చెక్క కొబ్బరి, ఒక ఫుల్ టీ స్పూను అల్లం వెల్లిపాయ, మీడియం సైజు 4 ఉల్లిగడ్డలు, మీడియం సైజు ఒక 4-5 టమాటా, కొంచెం చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు, పోపులో వేయడానికి హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక నల్ల యాలక్కాయ, 2 తెల్ల యాలకులు, కొంచెం సాజీరా, పసుపు, జీలకర్ర, కొంచెం ఆవాలు, ఉప్పు, కారం. స్టఫ్డ్ క్యాప్సికమ్ తయారు. మొదలు పల్లీలు వేయాలి. స్టవ్ సెమీ మీద పెట్టుకొని వేయించాలి. ఫుల్ పెడితే కొంచెం ఒక 3 టీ స్పూన్స్ నువ్వులు వేయాలి. నువ్వులు పల్లీలు ఈ విధంగా వేగిన తర్వాత తీసేయాలి. ఒక 4 టీ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్లో కొన్ని స్టఫింగ్ కోసం తయారు ఉల్లిపాయలు, చిన్న టీ స్పూన్ సాల్ట్ వేయాలి.
లిడ్ పెట్టి కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేయాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగం మొగ్గలు, ఒక 2 యాలకులు, ఒక నల్ల యాలక్కాయ, కొంచెం సాజీరా వేయాలి. ఈ కప్పు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తీసుకున్నాం కదా, ఇందులో కొంచెం సగం వేయాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేయాలి. మూత పెట్టి టమాటా మగ్గిన తర్వాత చింతపండు, ఉప్పు, కారం వేసేయాలి. కొంచెం మీడియంలో పెట్టాలి స్టవ్. టమాటా మంచిగా మగ్గిపోయింది. ఇందులో ఒక ఫుల్ టీ స్పూన్ ధనియాల పొడి, గసగసాలు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. స్టవ్ సెమీలో పెట్టుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్లు ఫుల్ కారం, కొంచెం స్టవ్ మీడియంలో పెట్టుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత కారం, పసుపు ఇందులో కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని స్టఫింగ్కు యూజ్ చేయాలి.
పల్లీలు, నువ్వులు, కొబ్బరి కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఈ పొడిలోనే, ఈ కొబ్బరి ఈ పొడిలోనే ఇవి టమాటా, ఉల్లిపాయ, చింతపండు, కారం, పసుపు, గసగసాలు, జీలకర్ర ఇవన్నీ వేసిన మిశ్రమాన్ని ఇందులో వేసి మిక్సీ పట్టాలి. మెత్తగా మిక్సీ పట్టి స్టఫింగ్ చేయాలి. ఈ మిశ్రమం మిర్చి స్టఫింగ్ కోసం. ఇంకా పేస్ట్ చేసిన మిశ్రమాన్ని క్యాప్సికంలో స్టఫ్ చేయాలి. ఈ విధంగా క్యాప్సికంలో స్టఫ్ చేయాలి ఈ మిశ్రమాన్ని. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని సెమీ పెట్టి, ఇంతకుముందు కప్పు నూనె తీసుకున్నాము కదా, ఈ కప్పు నూనెలో టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర అవి వేయించడానికి తీసుకున్నాము. ఈ మిగతా ఆయిల్ ఇప్పుడు తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ ఇంచు తేజ్పత్తా ఆకు, ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, రాతి పువ్వు ఒక హాఫ్ ఇంచు, 2 లవంగ మొగ్గలు, ఒక యాలక్కాయ. చిన్న టీ స్పూన్ పసుపు, ఒక 3 పచ్చిమిర్చి మధ్యలోకి తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టఫ్ చేసుకున్న క్యాప్సికమ్ను పోపులో వేయాలి.
ఇంతకుముందు స్టఫింగ్ చేసుకునే పేస్ట్లో లిడ్ పెట్టాలి. క్యాప్సికమ్ ఈ విధంగా మగ్గిన తర్వాత, ఇలా మగ్గిన తర్వాత కొంచెం అల్లం, ఒక స్పూన్ ఫుల్, ఒక స్పూను అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ మొదలే వేస్తే మాడిపోతుంది, అడిగంటుతుంది. ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత క్యాప్సికమ్ అల్లం వెల్లిపాయ వేసి మగ్గినాక మిగతా పేస్ట్ స్టఫ్ చేయంగా మిగిలిన పేస్ట్ని ఇందులో వేసేసి ఒక గ్లాస్ వాటర్ కలపాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ మగ్గడానికి కొంచెం మీడియంలో పెట్టి స్టవ్ మూత పెట్టాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత క్యాప్సికంలో స్టఫ్ చేయంగా మిగిలిన పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ గ్లాస్ వాటర్ పోసేస్తుంది. మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి, హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి మళ్ళీ మొత్తం ఈ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ వాటర్ పోయాలి. వాటర్ పోసి కొంచెం స్పూన్తో కలపకుండా ఇలా కలిపి స్టవ్ మీద మూత పెట్టి కొంచెం మీడియంలో పెట్టాలి స్టవ్. క్యాప్సికమ్ కూర తయారైపోయింది. స్టవ్ బంద్ చేసేయాలి.